For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
నమస్కారం. ఆగస్టు నెల ఈ కుంభరాశికి జాతకం ఎలాగున్నదో మన చిలుక ద్వారా మనం చూసుకోవాలి. నమస్కారం. తీ రామచిలుక, ఈ కుంభరాశికి ఆగస్టు నెల ఎలాగున్నదో మన జాతకం మాత్రం తీ. అమ్మవారు కనకదుర్గ. కుంభరాశికి ఇప్పుడు ఎలా ఉన్నదంటే కానీ సరి సమానమే ఉన్నది ఖర్చు. 8 ఆదాయము, 8 ఖర్చు, అంటే సరి సమానం ఉంది. అంత వచ్చేది లేదు, అంత పోయేది లేదు, మామూలుగానే ఉంటుంది జాతకం. కుంభరాశి ఉన్నవాడు మాత్రం కొంత ఏదైనా కానీ రాజబుద్ధి రాజజ్ఞానం ఆలోచించే చేస్తారనే మాట, తొందరగా చేసేది ఏమి ఉండదు. రాజబుద్ధి రాజజ్ఞానం. అదృష్ట సంఖ్య 8. కానీ గురువారం రోజు ఏదైనా పనులు పెట్టుకున్నా గురువారం మాత్రం పనులు మాత్రం శుభ్రంగా నడుస్తాయి. కానీ కొంత శత్రువుల గండం మాత్రం దాటిపోయింది, ప్రాణగండాలు కూడా దాటిపోయినాయి. ఇప్పుడు నమ్మిన పనులు ఉంటే, అనుకున్న పనులు ఉంటే కూడా మంచిగానే జరుగుతాయనే మాట. గొడవలు వచ్చినా మాట గెలుస్తుంది, న్యాయంలో ఉన్న మాట గెలుస్తుంది. ఈ కుంభరాశి ఉన్నవానికి కొంత శని మాత్రం జన్మస్థానికి మాత్రం శని మాత్రం నడుస్తుంది. ఈ శని నడిచేవాడు ఎంత నిదానం చేస్తే అంత మంచిగానే జరుగుతుంది, తొందరగా చేస్తే బాగుండదు. కానీ కుంభరాశి ఉన్నవాడు మాత్రం ఎక్కడ పోయినా కానీ గెలిచేదే ఉంటుంది, కానీ ఓడిపోయేది అయితే ఉండదు. కానీ డిస్టిక్ అన్ను కూడా బాగా ఉంటుంది, నర డిస్టిక్ అన్ను కూడా బాగా ఉంటుంది, జనాలది డిస్టిక్ అన్ను కూడా బాగుంటుంది. కానీ ఏదైనా ఉన్నా కానీ మంచిగానే ఉంది. రాజకీయంలో పనులు ఏదైనా పెట్టుబడులతోనే చేస్తే కూడా పనులు కూడా శుభ్రంగా నడుస్తున్నాయి. కానీ ఏంటంటే సవాసము దోస్తానము చాలా కలిసి రాదు, మాటి మాటికి గొడవలైనా పడగలుగుతారు. విలువ అనేది చాలా తక్కువ అయిపోతుంది. ఏ స్థానంలో ఆ స్థానంలోనే ఉంటేనే ఈ కుంభరాశి ఉన్నవానికి చాలా ఫలితం జరుగుతుందనే మాట. అదృష్ట సంఖ్య 8. కానీ గురువారము ఘాత్వారం, గురువారం రోజు మాత్రం ఏ పని అయినా కానీ హెయిర్ కటింగ్ మాత్రం చేసుకోవద్దు గురువారం. మళ్ళా గురువారం రోజు కొత్త పళ్ళు పెట్టుకుంటే కొత్త పళ్ళు కూడా శుభ్రంగా నడుస్తాయి. కానీ ఆదాయము కూడా బాగా నిలబడుతుంది. వ్యాపారం చేసినా కూడా వ్యాపారం కూడా బాగానే నిలబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళు కూడా ఉద్యోగం కూడా మనిషి అంత ఉంటుంది, ఉద్యోగం కూడా బాగా కలిసి వస్తుంది. మళ్ళీ ప్రమోషన్ల గురించి కూడా ఆలోచిస్తే ఈ కుంభరాశి కూడా ప్రమోషన్లు కూడా బాగా నిలబడతాయి. ఇప్పుడు దైవబలం మాత్రం రాహు దశ వెళ్ళిపోయిందండి. ఇప్పుడు దశ కూడా మంచి దశలోనే ఉంది. కానీ ఏదైనా కానీ గురువు స్థానం చాలా కింద ఉన్నా కానీ శని మాత్రం కొంత ఉంది. ఆ శని మంచిగానే చేసిపోతుంది కానీ చెడ్డ చేసిపోయే జన్మ మాత్రం కాదు. ఇప్పుడు మొత్తానికి మాత్రము ఏదైనా సాధించాలనుకుంటున్నారు, అది సాధించేది మాత్రం ఉన్నాయి. కానీ కొంత డబ్బు నష్టం అవుతుంది, అనుకున్న పనులు కూడా కొంత మనశ్శాంతి కూడా ఉండకుండా అయిపోతుంది. దానికి గమనిస్తే కాదు, ఏదైనా కానీ దానికి ఆలోచనలు చేస్తే పళ్ళు ఆగస్టు నెలలో ఈ ఖచ్చితంగా జరుగుతాయన్నమాట. మీ పళ్ళు ఈ కుంభరాశి ఉన్నవని కూడా ఫలితాలు మాత్రం బాగానే ఉన్నాయి. నమ్మిన పళ్ళు, అనుకున్న పళ్ళు మంచిగానే జరుగుతాయి. కానీ ఒక దగ్గర ఇంటికి కాలు నిలబడది. కూకునేది ఒక గంట ఉంటే బయట తిరిగితే 2 గంటలు ఉంటుంది. స్నేహితం కూడా ఎక్కువ చేయకూడదు. ప్రేమ విషయం కూడా మంచిగానే జరుగుతుంది. కళ్యాణ విషయముల గురించి కూడా మాట్లాడుకుంటే కళ్యాణం కూడా బలం కూడా జరుగుతుంది అన్నమాట. కానీ ఇప్పుడు ఉద్యోగం లేని వాళ్ళు కూడా ఉద్యోగం చేయాలనుకుంటే ఉద్యోగం కూడా వస్తుంది. మళ్ళా ప్రమోషన్, మంచి చెడ్డ పేరు మాత్రం పొందగలుగుతారు. కానీ పరిస్థితిని బట్టి చెప్పాలంటే ఏదైనా కానీ గమనించి పనిచేసి నిలబడి ఏదో ఒకటి పట్టుదల సాధించాలనుకుంటారు కదా, అలాంటి పనులు కూడా జరుగుతాయి. కానీ శని వచ్చింది కదా నన్ను ఏం చేయాలన్నట్టుగా కాదు. మీరు ఏదైనా కానీ మీరు ఆంజనేయ స్వామి గుడికైనా వెళ్ళాలి, నవగ్రహ గుడిలోనైనా తిరిగితే అది కొంత మోక్షం అవుతుంది. మీకు ఏదైనా కానీ మనశ్శాంతి అనేది అవుతుందన్నమాట. మళ్ళీ ఏంటంటే ఉద్యోగం పోయిన వాళ్ళు కూడా ఉంటే ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు మాత్రం ఉన్నాయి. పని పరంగా కూడా బాగానే అవుతుంది, ఇల్లు పరంగా కూడా బాగా అవుతుంది. అన్నదమ్ములు ఉన్నా, బంధువు ఉన్నా, బలగం ఉన్నా, బంధుస్థానం ఉన్నా, ఏదైనా ఉన్నా కానీ పేరు మాత్రం నిలబెట్టుకుంటారు. భార్య భర్తలు కూడా విడిపోయిన వాళ్ళు కూడా ఉంటే భార్య భర్తలు కూడా కలిసి ఉంటారు. కానీ పిల్లలు లేని వాళ్ళు కూడా పిల్లలు ఆయా అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ కొన్ని యాత్రలు కూడా తిరగాలనుకుంటారు, యాత్ర కూడా తిరుగుతారు. ఇప్పుడు ఈ అమ్మ దేవాలన ప్రకారంగా ఈ కుంభరాశి ఉన్నవానికి ఇప్పుడు ఏదో ఒక ఫలితం సాధించి ఏదో ఒక మాట మీద నిలబడాలని చూసుకుంటున్నారండి. ఆ పళ్ళు కూడా శుభ్రంగా నడుస్తాయి, ఏం నష్టం అనేది కాదు. కానీ ఏదైనా కానీ బట్ట మాత్రము ఏదైనా కానీ గులాబీ రంగు బట్ట మాత్రము వాడవద్దు. అది ఎప్పుడు ధరించొద్దు అంటే గురువారం రోజే ధరించొద్దు. కుంభరాశి ఉన్నవాడు గులాబీ బట్ట ధరించవద్దు, మంచిది కాదు. కానీ కష్టానికి సుఖానికి దించుకుంటాడు, మంచి పేరే వస్తుంది కానీ చెడ్డ పేరు అనేది రాదు. దైవం ఫలితం అంతా మంచిగానే ఉంటుంది. ప్రాణగండాలు కూడా దాటిపోతాయి. హెల్త్ పరంగా కూడా మంచిగానే ఉంటుంది, ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. మళ్ళీ డబ్బు కూడా బాగా పెరుగుతుంది. ఈ కుంభరాశి ఉన్నవానికి వ్యాపారం కూడా బాగా సాగుతుంది, ఉద్యోగం కూడా మంచిగానే దొరుకుతుంది. డాక్టర్కి సీట్ కూడా రావడం కూడా అవకాశాలు కూడా ఉన్నాయి. వృత్తి వ్యాపారము, కలహాలు, విదేశ ప్రయాణాలు అలాంటి పనులు అన్నీ శుభ్రంగా నడుస్తాయి. ఇప్పుడు ఎలాంటి ఏం సమస్యలు, ఎలాంటి ఏం చిక్కులు, కష్టాలు ఇప్పుడు ఏం రావు. అనుకున్న ఫలితాలు జరిగి ప్రశాంతంగా ఉండే అవకాశాలు మాత్రం ఉన్నాయన్నమాట. డబ్బు పరం, పని పరంగా, ఇల్లు పరంగా అనుకుంటారు, అది కూడా అవుతుంది. మళ్ళీ ఏంటంటే వస్త్రం దాన ధర్మం కూడా చేస్తే అది కూడా చాలా ఫలితం జరుగుతుంది బీద వాళ్ళకి.
మళ్ళీ మీ స్థానంలో కూడా పుట్టిన స్థలంలో కాకుండా ఇప్పుడు మీరు బయట ఎక్కడ వెళ్ళాలనుకున్నా కానీ ఆ పనులు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. ఇల్లు బాగానే ఉంటుంది. కానీ ఇంట్లో గొడవలైనా జగడలైనా అవి చాలా తగ్గిపోతాయి. తర్వాత మంచిగానే అవుతుంది. మళ్ళీ ఏంటంటే అమ్మ నాన్నది ఏదో ఒక పరిస్థితి బాగున్నా కానీ అమ్మ నాన్న పరిస్థితి కూడా బాగానే ఉంటుంది. లెక్క బాగానే ఉంటుంది, ఏం నష్టం అనేది ఉండదు. దాని మొత్తానికి మాత్రము ఏంటంటే ఇప్పుడు కుంభరాశి ఉన్నవానికి మాత్రం ఎట్లా ఉన్నదంటే ఆదాయము సంపాదించి నిలబడి ఏదో ఒక దాంట్లో వెళ్ళాలని మీరు చూసుకుంటున్నారు, అది వెళ్ళే అవకాశం మాత్రం ఉంది. కానీ ఎంత నిదానం చేస్తారు అంత మంచిగా అవుతుందండి. మీది అదృష్ట సంఖ్య మాత్రం 8. ఇప్పుడు దశ గురుమహ దశ ఇప్పుడు మంచి దశలో ఉన్నారు కానీ చెడు దశలు అనేది కాదు. స్థానం బాగుంది, అనుకునేది జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా కానీ రాహు కాలం ఇప్పుడు అంతా వెళ్ళిపోయింది. మీది కుజ దోషం ఏదైనా ఉంటే ఆ దోషానికి మీరు ఎంత పూజించుకుంటారో ఎంత దర్శనం చేసుకుంటారో అంత శుభం అవుతుంది అన్నమాట. ఫలితం బాగా అవుతుంది, నష్టం ఏమీ రాదు, ఫలితాలు కూడా బాగానే ఉంటాయి. కానీ ఏదైనా కానీ ఇంట్లో కూకునేది ఒక గంట ఉంటే బయట తిరిగేది 4 గంటలు ఉంటే ఒక స్థానంలో కాలు నిలబడకుంటే ముందర మాత్రం కాలు మాత్రం నిలబడుతుంది. ఇల్లు భార్య గౌరవంగా ఉంటుంది, పిల్లలు కూడా మంచిగానే చూసుకుంటారు, ఇల్లు కుటుంబం కూడా బాగానే అవుతుంది. ఈ కుంభరాశి ఉన్న వాళ్ళు కూడా చాలా గొప్ప వాళ్ళే అవుతారు, మంచి వాళ్ళే అవుతారు. కానీ మీరు ఒక యాత్ర కూడా కుటుంబం కలిసి ఒక యాత్ర కూడా వెళ్ళాలనుకుంటారు, యాత్ర కూడా వెళ్తారు, పని నష్టం ఏం కాదు, మనిషి అంతే అవుతుంది. కుటుంబంలో మంచి పేరు అనేది వస్తుంది అనే మాట. బరువు బాధ్యత నిలబడే అవకాశాలు మాత్రం ఉన్నాయి. కానీ ఇచ్చిన డబ్బు తొందరగా రామంటే రాదు. ఒకరి అవసరానికి మీరు పోయినా మీ అవసరానికి ఎవరు రామంటే రారు. కానీ కుటుంబంలో ఈ కుంభరాశి ఉన్నవాడు ఏదైనా కానీ ఆలోచించే చేస్తాడు. తొందరగా చేయాలంటే కొంత కష్టం అవుతుంది, తర్వాత పనులు మాత్రం బాగానే జరుగుతాయి. కానీ ఏంటంటే ఇప్పుడు మొత్తానికి మాత్రం మనుషుల్ని దేవుని భక్తి ప్రేమ అనేది ఉంటుంది. అనుకున్న ఫలితాలు దొరికి మళ్ళీ ఏంటంటే మీ కాళ్ళ మీద నిలబడే రోజులు కూడా మంచి రోజులే వచ్చినాయి. ఇప్పుడు కుంభరాశికి మాత్రం కొంత శని స్థానం మాత్రం నడుస్తుంది. గృహబలం కూడా బాగానే ఉంటుంది, దైవబలం బాగుంటుంది, అనుకునేది మాత్రం జరుగుతాయి. కానీ మనసులో శాంతం అవుతుంది. మీరు ఎంత దేవునికి తలుచుకొని అమ్మవారి గుడికి ఎంత దర్శనం వెళ్తే అంత శుభం అనేది జరుగుతుంది.